పోలీసులతో వెళ్లి కాంచన కుటుంబాన్ని అవమానించిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు పోలీసులతో జ్యోత్స్న కాంచన ఇంటికి వెళ్ళడం ఏంటి? మరి సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ ప్లాన్ ప్రకారం ఇక దశరథ్ అయితే శివాలయానికి ఖచ్చితంగా పెళ్లి రోజున వెళ్తాడని చెప్పి కార్తీక్ ని త్వరగా రమ్మంటాడు. ఇక కార్తీక్ అయితే తొందరగా వచ్చి దశరథ్ వెళ్తూ ఉండగా శివనారాయణ చెప్పడంతో దశరథ్తో పాటు గుడికి బయలుదేరుతాడు. ఇక ఈలోపు ఇక శివనారాయణ ప్లాన్ చేసినట్టుగానే దీప సుమిత్రను తీసుకుని గుడికి బయలుదేరాలి. కానీ ఊహించని విధంగా సుమిత్ర కనిపించదు. అందరూ కూడా కంగారు పడుతూ ఉండగా ఈలోపు పారిజాతం మాటలకు ఇన్స్పైర్ అయిపోయిన జ్యోత్స్న గబగబా కాంచనింటికి వస్తుంది. వచ్చేసరికి వీళ్ళు మాట్లాడుకుంటున్న మాటల్లో సుమిత్ర అనే మాట దొరలడంతో అది పట్టుకుంటుంది. మా అమ్మని నువ్వే కిడ్నాప్ చేశావు, నువ్వే దాచిపెట్టావు, మా అమ్మని బయటకు పిలువు అని చెప్పని గొడవ చేస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలతో దీపకు చాలా కోపం వస్తుంది. ఇలా మీరెందుకు వింటారు? మీరు ఎలా వినాలో అలాగే వింటారు, మీరు రండి అని పోలీసుల్ని పిలుస్తుంది. వాళ్ళు లోపలికి వచ్చి ఇల్లంతా కూడా జ్యోత్స్నని సర్చ్ చేయమంటారు. రెడీగా ఉండండి అరెస్ట్ చేయడానికి, ఈ దీపే మా అమ్మని కిడ్నాప్ చేసింది అని చెప్పి లోపలికి వెళ్ళి మమ్మీ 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 పేలుస్తూనే ఉంటుంది. ఇంకెక్కడ మమ్మీ, మమ్మీ అస్సలు కనిపించదు. ఇక సుమిత్ర కోసం వెతికినటువంటి జ్యోత్స్న బయటకు వచ్చి, ఏం చేసావే, మా అమ్మని ఏం చేసావు? మా అమ్మ ఇక్కడ లేదు, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడే లోపలంతా గట్టిగా వెతకాల్సింది, మా అమ్మ ఎక్కడుందో కనిపించేది అని చెప్పేసేసి అంటున్న జ్యోత్స్న మాటలు విన్న దీప, చూడు నువ్వు వచ్చిందే పొరపాటున, మరి దాన్ని పట్టుకొని మీ అమ్మ ఇక్కడే ఉందని ఎలా అంటావంటే ఆ గది నిండా మందులు ఉన్నాయి, ఖచ్చితంగా మా అమ్మ ఇక్కడే ఉంటుంది అనగానే, ఓహో మీ అమ్మగారు మందులు వేసుకుని బ్రతుకుతున్నారా? మీ అమ్మగారు ఇక్కడ ఉండడానికి? ఆ మందులన్నీ మా అత్తయ్యకి ఇంకా మా మేనత్తకి సంబంధించినవి అని చెప్పనంటే, చూడమ్మా ఆవిడైతే నీ మీద అనుమానం ఉంది అని చెప్పని అంది, కాబట్టి నిన్ను మేము అరెస్ట్ చేస్తాం ఆవిడ దొరికే వరకు అని అనగానే, ఏ విధంగా అరెస్ట్ చేస్తారండి, ఏ విధంగా అరెస్ట్ చేస్తారు అంటూ అనసూయ కాంచన ఇద్దరు కూడా అడ్డుపడతారు. ఇక ఈలోపు ఇక్కడ కార్తీక్ ఏమో దశరథ్ని తీసుకుని శివాలయానికి వెళ్తాడు. ఊహించని విధంగా సుమిత్ర ఏ ఆలయానికైతే వాళ్ళు ఎప్పుడు వెళ్తారో అక్కడికే వస్తుంది.
గంట కొట్టి భగవంతుడికి దండం పెట్టుకుంటూ ఉండగా ఇక దశరథ్ గుళ్ళోకి రావడం చూస్తుంది కాంచన. అలా చూసినటువంటి సుమిత్ర ఇక చుట్టూ చూసి దశరథ్కి కనిపించకుండా ఓ పక్కగా దాక్కుంటుంది. అలా దాక్కునేసరికి ఇక దశరథ్ వచ్చి పూజ చేయించుకుంటాడు. పూజారి గారు, ఇప్పుడే అమ్మాయి వచ్చి పూజ చేయించుకుని వెళ్ళింది దశరథ్ గారు అనగానే, ఏమంటున్నారు మీరు అంటే, అవును సుమిత్రమ్మ వచ్చి పూజ చేయించుకుని వెళ్లారు, మీరిద్దరూ ఏంటి ఈ సంవత్సరం పెళ్లి రోజుకి వేరువేరుగా వచ్చారు అనగానే, ఎంతసేపు అయింది, ఎటు వెళ్ళింది అంటూ ఉంటాడు. పూజారి, ఇటుగా వెళ్లడం చూశాను నేను, ఏమైంది అంటూ ఉండగానే పూజారి మాటకు సమాధానం చెప్పకుండా దశరథ్ సుమిత్రను వెతుక్కుంటూ వెళ్తాడు. అలా వెళ్లేసరికి ఇక అక్కడ చుట్టూ చూస్తే ఎక్కడా సుమిత్ర కనిపించదు. కనపడకూడదు అనుకున్న నువ్వు నాకెలా కనిపిస్తావు చెప్పు, నీ అంతట నువ్వుగా బయటపడాలి, కనిపించాలి అనుకుంటే తప్ప నువ్వెక్కడున్నావో నాకు తెలియదు సుమిత్ర అని బాధపడుతూ వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతున్నటువంటి దశరథ్కు ఇక కార్తీక్ సైగ చేయటం కనపడుతుంది. ఇక్కడుంది అని చెప్పి కార్తీక్ సైగ చేసేసరికి దశరథ్ గబగబా వెళ్లి సుమిత్రను వెనక నుంచి భుజం మీద చేయివేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయి వెనక్కి తిరుగుతుంది సుమిత్ర. ఇంకేముంది, దశరథ్ షాక్ అయిపోతుంది. కార్తీక్ మాత్రం ఆ దరిదాపుల్లో నుంచాడు, ఎందుకంటే నువ్వే చెప్పావురా అంటుందని చెప్పి. ఇక వీళ్ళిద్దరూ కలవడమే కావాలి కాబట్టి కార్తీక్ అక్కడ చెప్పాల్సిన క్లూ ఇచ్చేసి పక్కకు తప్పుకుంటాడు. ఇక దశరథ్ సుమిత్రను చేతులు పట్టుకుని, దయచేసి నన్ను క్షమించు సుమిత్ర, దయచేసి క్షమించు, ఇంటికిరా, నువ్వు లేక ఆ ఇల్లు బోసిపోయింది, నాన్న ఆరోగ్యం పాడైపోయింది, కాబట్టి ఈ ఒక్కసారికి నా మాట విను సుమిత్ర, దయచేసి ఇంటికిరా అంటూ ఉంటాడు దశరథ్. ఎందుకండి నేను మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని మీరు కోరుకున్నారు, నేను మీ ఎదురుగా కనబడితేనే మీరు సహించలేకపోతున్నానన్నారు, అసలు నాలాంటి దానికి ఎలా భర్తనయ్యానా అని బాధపడ్డానన్నారు. మరి అటువంటప్పుడు నన్ను ఎలా ఇంటికి రమ్మంటున్నారు? అర్హత లేని భార్య అని అందలం ఎక్కించాలని ఎందుకు అనుకుంటున్నారు అంటూ సుమిత్ర మాట్లాడేసరికి, నువ్వు అర్హత లేని భార్యవైతే నీతో ఒక బిడ్డను కని ఇన్నేళ్ల కాపురం నేను చేస్తానా సుమిత్ర? దయచేసి నన్ను అపార్థం చేసుకోకు. నేను మాట జారానే తప్ప మనసులో నుంచి వచ్చిన మాటలు కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలో మరొక్కసారి ఇలా మాట్లాడను, నిన్ను కించపరచను అంటూ ఉంటాడు దశరథ్ అయితే. ఆ మాటలతోటి కార్తీక్ వస్తాడు. నువ్వు ఇక్కడే ఉన్నావా అనగానే, నేను మావయ్య కోసం వెతుక్కుంటూ వచ్చేసరికి దూరం నుంచి మీరిద్దరూ కనిపించారు, అందుకే వచ్చాను అని అంటే, నాకు తెలిసి ఇందులో నీ పాత్ర ఉండే ఉంటుంది అని అంటే, రామరామ దయచేసి ఇందులోకి నన్ను లాగకండి, కేవలం మామయ్య యొక్క మానసిక పరిస్థితి బాగోలేదు కాబట్టి డ్రైవింగ్ చెయ్యలేడు, ఇబ్బంది పడతాడు అని చెప్పి నేను మావయ్యతో వచ్చానే తప్ప నేనైతే ఇక్కడికి మీరు వస్తున్న విషయాన్ని కానీ లేక మీరిక్కడ ఉంటారేమో అనే విషయం తెలుసు కానీ మావయ్యను తీసుకురాలేదు అని అంటాడు. దాంతో ఇక సుమిత్ర ఏం చేయలేని పరిస్థితి. నాన్న, నేను సుమిత్ర, నేను ఇప్పుడే నాన్నకు ఫోన్ చేస్తానని ఇక దశరథ శివనారాయణకి ఫోన్ చేసి సుమిత్ర కనిపించింది నాన్న అని అంటాడు. మంచిది, ఇంటికి తీసుకురా అని చెప్పి అంటే, ఏంటండి సుమిత్ర కనిపించిందా అని అనగానే, ఆ కనిపించింది అంటే, ఓయమ్మో ఇది వెళ్ళింది, ఇదేం చేస్తోందో అంటూ ఉండగానే ఈలోపు కాంచన ఫోన్ చేస్తుంది శివనారాయణకు. ఏ నాన్న, నా మీద ఇంత కక్ష ఎందుకు నాన్న నీకు? నేను ఒక్క పక్క నుంచి వదిన గురించి బాధపడుతూనే ఉన్నాను కదా నాన్న, మరి ఇంకేంటి నాన్న ఇదంతా అంటే, ఏం జరిగిందమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావు అంటాడు శివనారాయణ. నీ మనవరాలని గిల్లి పంపించి ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావా అంటుంది. నేనెక్కడికి ఎవరిని గిల్లి పంపించాను, ఎందుకలా మాట్లాడుతున్నావు అని శివనారాయణ అనేసరికి, నువ్వు పంపించకుండానే జ్యోత్స్న అంత ధైర్యంగా పోలీసులను తీసుకుని ఇంటికొస్తుందా అని చెప్పి కాంచన అనేసరికి, పోలీసులు తీసుకుని జ్యోత్స్న ఇంటికొచ్చిందా, ఏం మాట్లాడుతున్నావు కాంచన అంటే, అవును నాన్న, పోలీసులను తీసుకుని దీపే మా అమ్మని కిడ్నాప్ చేసింది అని చెప్పని కంప్లైంట్ పెట్టి మరీ వాళ్ళని తీసుకుని ఇంటికి వచ్చింది, పోలీసులు ఇప్పుడు దీపని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అని చెప్పని చెప్తూ ఉంటుంది. ఆ మాటలతో ఒక్కసారిగా శివనారాయణ చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఈలోపే దశరథ్ సుమిత్రను తీసుకుని కార్తీక్ని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక ఒక్కసారిగా కుప్పకూలిపోతున్న శివనారాయణని చూసి నాన్న ఏమైంది అంటూ గబగబా పరిగెడతాడు దశరథ అయితే. ఇక అలా వెళ్తున్నటువంటి దశరథ్ని చూస్తున్నటువంటి సుమిత్ర గబగబా పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వెళ్ళేసరికి మామగారు సోఫాలో కుప్పకూలిపోతాడు. ఏమైంది మావయ్య, ఏంటిదంతా అని చెప్పని అంటే, నీ కూతురి నిర్వాకమమ్మ, నీకోసం అని చెప్పి నేను ఆరాటపడుతూ నా కొడుకుని గుడికి పంపించాను, నా కొడుకు గుడికొచ్చాడు, నువ్వు దొరికావనుకుంటే అక్కడ నీ కూతురు చేయాల్సింది చేసేసింది అని చెప్పని అంటాడు. ఏం చేసింది మావయ్య అంటే, కాంచన ఇంటికి పోలీసులను తీసుకెళ్లి దీప మా అమ్మని కిడ్నాప్ చేసింది అంటూ అరెస్ట్ చేయించింది అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈలోపే జ్యోత్స్న ఇంటికి రానే వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు జ్యోత్స్న అంటుంది. ముందు నువ్విది చెప్పు మమ్మీ, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అంటుంది. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అసలు నువ్వెక్కడికి వెళ్ళావు అని అనేసరికి, ఎక్కడికి వెళ్ళానా, నిన్ను ఎవరైతే దాచిపెట్టారో, ఎవరైతే నిన్ను కిడ్నాప్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేయించడానికి వెళ్ళాను, చేయించే వస్తున్నాను, నువ్విప్పుడు అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వస్తున్నావు కదూ అని అంటుంది. ఈలోపు దశరథ్ వచ్చి, ఛీ, నిన్ను కన్నందుకు నేను ఈరోజు సిగ్గుపడుతున్నాను అని అంటాడు. జేంటి డాడీ, జే మీకు కూడా కూతురుగా నేను పనికిరాకుండా పోయానా, మా అమ్మ భార్యగా పనికిరాకుండా పోయినట్టు అని చెప్పని అంటే, నన్ను తీసుకొచ్చిందే మీ నాన్నే దరిద్రపు దాన, అసలు వాళ్ళింటికెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయించడం ఏంటి, వాళ్ళింట్లో నా అంతట నేనుగా వెళ్ళి ఉన్నాను అంతే తప్ప వాళ్ళు నన్ను తీసుకెళ్లి దాచిపెట్టలేదు.
వాళ్ళు మీకు చెప్తామంటే చచ్చిపోతానని నేను బెదిరించాను, అందుకోసమే వాళ్ళ నిజాన్ని బయట పెట్టలేదు. అయినా నువ్వెవరివి పోలీసుల్ని తీసుకెళ్ళటానికి, నువ్వెవరివి దీపను అరెస్ట్ చేయించటానికి అని చెప్పనంటూ జ్యోత్స్న చెంప చెల్లున పగలగొడుతుంది. ఆ దీప కోసం నన్ను కొడతావా మమ్మీ అనగానే, కొట్టడమా చంపడమా, నిన్ను నరికి పక్కన పాడేయాలి, నీలాంటి దాన్ని కానీ ఎంత పాపం చేశానో అనిపిస్తోంది అంటూ సుమిత్ర ఏడుస్తూ ఉండగా శివన్నారాయణ వెంటనే పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేసి, లాయర్ని పంపిస్తున్నాను, ముందు దీపం రిలీజ్ చేయండి, మా కోడలు ఇంటికి వచ్చేసింది, దీపం మీద పెట్టిన కేసు ఫాల్స్ అని చెప్పి చెప్తాడు. దాంతో పోలీసులు దీపం రిలీజ్ చేస్తారు. దీప నడుచుకుంటూ ఇంటికి వస్తూ ఉండగా గబగబా వెళ్ళి దశరథ్ అయితే దీపం తీసుకుని ఇంటికి వస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.